ప్రార్థనా పత్రిక, శనివారం 27/2024. కావలివాని నాయకుడు దుర్గము యొక్క దుర్గము 25 గంటలు. యెషయా గ్రంథము 6వ అధ్యాయం 8వ వచనము. అప్పుడు నేను ఎవని పంపెదను, మా నిమిత్తము ఎవడు పోవునను ప్రభువు సెలవీయగా వింటిని. అంతట నేను చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపుమనగా. సింహాసనం మీద కూర్చున్న దేవుడు యెషయాతో శేషము లేచి పొలాన్ని కాపాడతారని చెప్పాడు. మీ స్థితి త్రిత్వము సింహాసనం నుండి మీతో ఉన్నారు. సింహాసనం యొక్క శక్తి మీకు చెందినది. శేషము మీరు విపత్తు ప్రాంతాలను సరిగ్గా చూసినప్పుడు మీరు సరైన దృష్టిని చూస్తారు. ఈ సమయంలో మీరు ఒడంబడికను పట్టుకొని ప్రార్థనను కొనసాగిస్తే మీరు సమాధానాలు మరియు అధికారాన్ని పొందుతారు. మీతో ఉండడానికి, బోధించడానికి మరియు దెయ్యాలను వెళ్ళగొట్టడానికి మీకు అధికారం ఇవ్వడానికి మిమ్మల్ని పిలిచాడని యేసు చెప్పాడు. మార్కు సువార్త 3:13-15. అదనంగా పాములను మరియు తేళ్లను త్రొక్కడానికి, శత్రువుల శక్తిని అధిగమించడానికి లూకా సువార్త 10:19 మరియు దేవదూతల సైన్యాన్ని తరలించడానికి ఆయన మీకు అధికారం ఇచ్చాడు. 103వ కీర్తన 20 వచనం నుంచి 22వ వచనం. ప్రార్థిస్తున్న పౌలు అపోస్తుల కార్యములు 27:24 మరియు యెషయా గ్రంథము 7:14 ఇద్దరికీ ప్రభుదూత వాక్యాన్ని తెలియజేశాడు. సమస్తమును తన ఆధీనంలోనికి తెచ్చే యేసుక్రీస్తు నామంలో ప్రార్థించమని దేవుడు చెప్పాడు. యోహాను సువార్త 14:14 మరియు ఫిలిప్పీ 3:21. దావీదు స్తుతించి ప్రార్థించినప్పుడు దురాత్మ రాజు సౌలును విడిచిపెట్టింది. మొదటి సమూయేలు 16:23. 1 శేషము అధికారం, ప్రభు యొక్క ఆత్మ. 7 శేషము ఉమ్మడిగా ఉన్నారు. వారు యెహోవా ఆత్మచే ప్రేరేపించబడినందున దర్శనము యొక్క దుర్గము 25 లేవనెత్తబడింది. యోసేపు ప్రపంచ సువార్తీకరణకు సంబంధించిన అధికారాన్ని పట్టుకొని ఫరో ముందు నిలబడ్డాడు. ఆదికాండము 37:1-11 మరియు 41వ అధ్యాయం 38. మోషే నిర్గమకాండకు నాయకత్వం వహించాడు. నిర్గమకాండము 2వ అధ్యాయం 1-10 మరియు 5వ అధ్యాయం 1-12, 46వ వచనం. సమూయేలు మిజ్పా ఉద్యమం మొదటి సమూయేలు 3:1-19 మరియు 7వ అధ్యాయం 1-15 మరియు దావీదును సిద్ధపరిచాడు. మొదటి సమూయేలు 16:1-13. ఎలీషా దోతాను ఉద్యమాన్ని నిర్వహించాడు. రెండో రాజులు 2వ అధ్యాయము 1:9-11 మరియు 6వ అధ్యాయము 8-23. మరియు బందీగా ఉండడానికి గల కారణాన్ని తెలిసిన దానియేలు పరిష్కరించాడు. దానియేలు 1:8-9. 2 ఆదిమ సంఘము యొక్క అధికారము అపోస్తల కార్యాలు 1:1 మరియు 3 మరియు 8. నజరేయుడైన యేసు పేరట పేతురు ఒక కుంటివాని లేపాడు. అపోస్తల కార్యాలు 3వ అధ్యాయం 1-12. తబితాను మృతులలో నుండి లేపారు. అపోస్తల కార్యాలు 9:36-43. మరియు శతాధిపతి యొక్క ఆధ్యాత్మిక సమస్యను పరిష్కరించారు. అపోస్తల కార్యములు 10వ అధ్యాయం 1-45.
అంధకారంలో ఉన్న సమరియాను ఫిలిప్పు స్వస్థపరిచాడు. అపోస్తల కార్యాలు 8:4-8. తర్వాత స్టెఫను కష్టాల కారణంగా చెదిరిపోయిన వారు ఒకచోట చేరి అంతియొకయలో సంఘమును స్థాపించారు. అపోస్తల కార్యాలు 11:19-30. 3. పౌలు యొక్క అధికారము. అపోస్తల కార్యాలు 9:1-15. పౌలు కోసం దర్శనము యొక్క దుర్గము 25 పెంచబడింది. పౌలు ఎక్కడికి వెళ్ళినా అతడు మొదట దేవుడు ఇచ్చిన సమాధానాలను కోరాడు. పరిశుద్ధాత్మ నుండి మార్గదర్శనం పొందాడు. అపోస్తల కార్యాలు 13వ అధ్యాయం 1 నుంచి 4, 16వ అధ్యాయం 6 నుంచి 10, 19వ అధ్యాయము 1 నుంచి 7. మరియు నయం చేయలేని వ్యాధులను నయం చేసేందుకు అధికారాన్ని అపోస్తల కార్యాలు 13వ అధ్యాయం 4 నుంచి 12, 16వ అధ్యాయం 16 నుంచి 18 మరియు 19వ అధ్యాయం 8 నుంచి 20 పొందారు. మానసిక వ్యాధులు మరియు దెయ్యాలు పట్టుకోవడం ప్రార్థనా మందిరాల్లో అతను క్రీస్తు యొక్క ఆవశ్యకతను ధైర్యంగా వివరించాడు. ఆరాధన మరియు ప్రార్థన మరియు దేవుని రాజ్యం. అపోస్తల కార్యాలు 17:1, 18:4, 19:8. 237 దేశాలు, 5000 తెగలు మరియు టీసీకేలను కలిగి ఉన్న శక్తివంతమైన దేశాల రాజుల ముందు నిలబడటానికి 7 శేషమునకు పెద్ద దుర్గములు ఇవ్వబడ్డాయి. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, నన్ను పాపం నుండి రక్షించినందుకు, నన్ను నీ బిడ్డగా చేసుకున్నందుకు మరియు ఆధ్యాత్మిక సమస్యలు మరియు వివిధ వ్యాధుల నుండి మరణిస్తున్న వారిని రక్షించే శక్తిని నాకు ఇచ్చినందుకు వందనములు. దయచేసి నన్ను మరియు ప్రాంతమును రక్షించే రహస్యాన్ని ఆస్వాదించడానికి నాకు సహాయము చేయండి. యేసుక్రీస్తు నామములో నేను ప్రార్థిస్తున్నాను, ఆమేన్.